నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే, నగరం అడుగుతోంది నీళ్ళెక్కడా అని. 3 లక్షల మంది జనాభాకు ఆవాసం, 30కి పైగా ప్రభుత్వ విభాగాలకు నిలయం, నిత్యం అధికారులు ప్రజాప్రతినిధులు రాకపోకలు. ఇక్కడ ప్రజలకు ఒకటే కష్టం, గుక్కెడు నీటికి రోజు తిప్పలే, ఎప్పుడు బిందె నిండుతుందా అని చూడటమే. జిల్లా కేంద్రం విజయనగరంలో తాగునీటి కష్టాలు ఎక్కువవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ప్రజలకు వందేళ్ల నాటి నెల్లిమర్ల పంప్ హౌస్, 1999 నాటి ముసుడుపల్లి పథకాల నుంచి నీరు అందుతూ ఉంది. ఇవి తరచూ మరమ్మతులకు గురవుతూ ఉన్నాయి. దీంతో రోజులు ఇవ్వాల్సిన నీటిలో సగం కూడా సరఫరా చేయడం లేదు. ప్రత్యామ్నాయంగా 2011లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన విజయనగరం వాటర్ స్కీమ్ మధ్యలో నిలిచిపోయింది. ప్రస్తుతం వేసవి వస్తే ఏటా ఆంధ్ర జలాశయం నుంచే నీరు రప్పిస్తూ ఉన్నారు. ముసుడుపల్లి ప్రధాన పైప్ లైన్ లీకులను మరమ్మతులు చేస్తున్న దృశ్యం మనం చూస్తూనే ఉన్నాం. నగరంలో ట్యాంకర్తో సరఫరా నీటి కోసం గొడుగున స్థానికులు మనం చూస్తూనే ఉన్నాం. విజయనగరం ప్రధాన అంశం మనం చూస్తే ఇక్కడ నగరం అడుగుతుంది నీరు ఎక్కడా అని, మా దాహం తీర్చేది ఎవరు అని. ఇక్కడ ప్రధానంగా ఇప్పటికే ఇక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులు నిత్యం కూడా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అక్కడ జిల్లాలోనే నీరు గురించి, గుక్కడి నీరు గురించి, బిందెడు నీళ్ళ కోసం మహిళలు, స్థానికులు ఇబ్బంది పడుతూ ఉన్నారంటే మనం ఒక్కసారి ఆలోచించాలి. విజయనగరం జిల్లాలోని ప్రజాప్రతినిధులుగా ఏం చేస్తూ ఉన్నారో, అధికారులు అయితే మాత్రం ఎందుకు ఈ దాహం తీర్చడం లేదు అని అయితే మాత్రం అక్కడ మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ కూడా నీరు కోసం ఎదురు చూస్తూ ఉన్న వైనమైతే మనం చూస్తూనే ఉన్నాం. ట్యాంకర్లు వస్తే కానీ మాకు వేసవి వచ్చిందంటే మాత్రం బిందెలు నీరు కూడా దొరకడం కష్టమే అన్నట్టుగా ఈ దృశ్యాలు మనం చూస్తేనే మనకు అర్థమవుతూ ఉంది. సమస్యలు లేకుండా చూస్తాం. నగరపాలక సంస్థ పరిధిలో తాగునీటి సమస్యలు రాకుండా ముందస్తు చర్యలు తీసుకున్నాం. వేసవి నేపథ్యంలో ఆంధ్ర నుంచి నీటిని మళ్లిస్తున్నాం. త్వరలో అమృత పనులు ప్రారంభం కానున్నాయి. అవి పూర్తయితే ఇబ్బంది ఉండదు. తాత్కాలికంగా సాధారణ నిధులతో మరమ్మతులు, కొత్త కనెక్షన్లు మంజూరు చేస్తున్నాం. తారకరామ తీర్థసాగర్ పూర్తయితే పూర్తి స్థాయిలో నీరు అందుతుందని ఇక్కడ అతిథి గజపతిరాజు ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఇక్కడ చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇప్పటికే కాదు, గతంలో అయినా సరే ఇప్పుడైనా సరే భవిష్యత్తులో ఇక్కడ నీరు సమస్య లేకుండా కావాలి అన్నట్టుగా ఇక్కడ స్థానికులు చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే భోగాపురంలో ఒక ప్రధాన విషయం చూద్దాం. గంగపుత్రులకు ఓ వరం, మత్స్యకారులు ఆదుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు చేపడుతూ ఉన్నాయి. ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డుతో పాటు బీమా కల్పించేందుకే PM మత్స్య యోజన అందుబాటులో తెచ్చాయి. ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డు పథకం కింద కేంద్రం రాయితీ లేని రుణాలను అందించాలని నిర్ణయించుకుంది. చేపల చెరువు, వలలు కొనుగోలు, మార్కెటింగ్, రిస్క్ రేటర్లో ఆక్వా కల్చర్ సిస్టమ్, 10 టన్నుల సామర్థ్యంతో ఐస్ ప్లాంట్లు, feed mill, cage culture, pen culture, aquarium వంటి ఏర్పాటుకు బ్యాంకుల ద్వారా రుణాల మంజూరుకు ప్రణాళిక సిద్ధం చేశారు. అర్హులైన రైతుల ఆధార్, బ్యాంకు ఖాతా పుస్తకం, పట్టాదారు పుస్తకాలతో ప్రతులతో జిల్లా మత్స్యకారుల కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలి. ఆస్తుల గ్యారంటీ లేకుండా రుణాలు ఇవ్వడానికి బ్యాంకులు వెనుకడుగు వేస్తూ ఉన్నాయి. దీనికి దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 15 వరకు అవకాశం ఉంది. ఈలోగా అధికారులు చొరవ తీసుకొని రుణాలు ఇప్పించాలని చెప్తూ ఉన్నాయి. అయితే బ్యాంకులు సహకరించాలి. మత్స్యకారులను ఆర్థికంగా ఆదుకునేందుకే ప్రస్తుతం దరఖాస్తులు బ్యాంకులు పంపిస్తూ రుణాలు తిరిగి చెల్లించరని గ్యారంటీలు ఇవ్వరని మంజూరు చేయడం లేదు. బ్యాంకులు సహకరించి అర్హులకు రుణాలు ఇవ్వాలని అయితే మాత్రం డీడీ జిల్లా మత్స్యకారు విజయ్ కుమార్ అయితే చెప్తూ ఉన్నారు. అయితే పట్టుబడులు చేపలు వేలం వేస్తున్న మత్స్యకారులు చూస్తూ ఉన్నాం. అయితే ఇది ప్రధానంగా అయితే మాత్రం చేపల వేట సమయంలో మత్స్యకారులు మరణిస్తే ఆయా కుటుంబాలను ఆదుకోవడానికి 2022 నుంచి మత్స్యకారుల పేరుపై బీమా ప్రీమియం ప్రభుత్వాలు చెల్లిస్తూ ఉన్నాయి. ఈ పథకంలో కేంద్ర రాష్ట్రం చెర 5 లక్షల చొప్పున బీమా అందిస్తూ ఉన్నాయి. మత్స్యశాఖ అధికారులు జిల్లాలో 3400 మంది గుర్తించే వారికి బీమా సౌకర్యం కల్పించారు. అర్హులైన మత్స్యకారులు సహకార సంఘాల్లో సభ్యులుగా చేరి మత్స్య యాప్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రము ఇక్కడ మత్స్యకారులు సముద్రంలోనికి వెళ్ళి చేపలు తెస్తే కానీ వాళ్ళ యొక్క కాలం అనేది పూట గడువు అనేది గడవదు. కాబట్టి మేము వేటకు వెళ్ళేటప్పుడు మేము అక్కడ వస్తారా రారా అనేది ఎప్పుడు కూడా బిక్కు బిక్కుమని ఉంటారు. కానీ మాకు వచ్చిన వృత్తి ఇదే కాబట్టి ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని ఆదుకోవాలని చెప్తూ ఉన్నారు. అలాగే సదుపాయాల కోసం ప్రభుత్వ రుణాలు అడిగితే గ్యారంటీలు అడుగుతూ ఉన్నారు. కాబట్టి మాకు ప్రభుత్వం నుంచి బ్యాంకులు రుణాలు ఇవ్వడం లేదని అయితే మాత్రం మత్స్యకారులు ఇక్కడ వాపోతున్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అయితే బ్యాంకులు కూడా సహకరించాలని కూడా ఇక్కడ డీడీ జిల్లాధికారి చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే బొబ్బిలిలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. సారథి గట్టించేవారు వారధి ఎక్కడ చినుకు పడితే దినదిన గండమే. రామభద్రాపురం మండలంలో కొత్త రేగ పాతరేగ ఏడింపుల గట్ట దాటేందుకు అవస్థలు పడుతూ ఉన్నారు. వర్షాకాలం వస్తే చాలు ఆ ప్రాంతాల ప్రజల ఆందోళన మొదలవుతుంది. మండల కేంద్రానికి వెళ్లాలన్నా పొలానికి చేరుకోవాలన్నా నది దాటాల్సిందే. చివరికి పాఠశాల చిన్నారులు కూడా భయం గుప్పట్లో వెళ్తూ ఉన్నారు. గత ప్రభుత్వం 5 ఏళ్ల వంతెనల నిర్మాణ విషయంలో నిర్లక్ష్యం వహించింది. పనులు శిలాఫలకాల ఆవిష్కరణకే పరిమితమయ్యాయి. కూటమి ప్రభుత్వం పనులు పూర్తి చేయాలని ప్రజలు కోరుతూ ఉన్నారు. ఇటీవలే ఎమ్మెల్యే బేబీనాని అసెంబ్లీలో వంతెనల సమస్యను సర్కారు దృష్టికి తీసుకువెళ్లారు. అయితే ఎన్నాళ్ళ పాటునట్టు బాడింగ్ మండలంలోని గొల్లాది వద్ద వేగావతి నదిపై వంతెన నిర్మాణానికి గత తెదేపా ప్రభుత్వంలో 15 కోట్లు నిధులు మంజూరు చేశారు. టెండర్లు కూడా పూర్తయ్యాయి. 2019లో వచ్చిన గత ప్రభుత్వం దీన్ని పట్టించుకోలేదు. దీంతో బొబ్బిలి బాడంగి మండలాలకు చెందిన 15 గ్రామాల వాసులు ఇక్కడ ఇబ్బందులు పడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇది బాడంగి మండలం యొక్క ఇబ్బంది. అలాగే కోటశిల్లం దుప్పులపూడి మధ్య కాజ్వే నిర్మాణానికి 2 ఏళ్ల క్రితం 2 కోట్లు మంజూరయ్యాయి. కొండకింగ నుంచి గిరిజన గ్రామాలకు వెళ్లేందుకు ఏడొంపుల గడ్డపై మరో కాజ్వే నిర్మాణానికి 2 కోట్లు మంజూరు చేశారు. ఏ పనులు ఇంతవరకు ప్రారంభం కాలేదని ఎమ్మెల్యే బేబీనాని సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించారు. తాజాగా అధికారులు ప్రజాప్రతినిధులు పంపారు. వంతెనలు అందుబాటులో వస్తే దాదాపు 20 గ్రామాలకు లబ్ధి కూరుతుందని కోటశిర్ల యొక్క పరిస్థితి చూస్తూ ఉన్నాం. అలాగే తెర్లాం మండలం కుసుమూరు జనార్దన వలస వద్ద వేగావతిపై 12 కోట్లతో వంతెన నిర్మాణానికి నిధులు మంజూరైన పనులు ప్రారంభించలేదు. 2022 సెప్టెంబర్ 9న గత ప్రభుత్వం పనులకు శిలాఫలకం వేసి చేతులు దులుపుపోయింది. దీంతో నిర్మిస్తే 12 గ్రామాలకు లబ్ధి కూరుతుందని ఇక్కడ చెప్తూ ఉన్నారు. రామభద్రపురం మండలం పాతరాగ కొత్తరాగ మధ్య ఏడుపుల గడ్డపై కాజ్వే నిర్మించాల్సి ఉంది. వర్షాకాలం గడ్డ పొంగి 16 గ్రామాలకు చెందిన గిరిజనులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాజ్వే నిర్మాణానికి 2 ఏళ్ల కింద 2 కోట్లు మంజూరైంది. అయినా గత ప్రభుత్వం ప్రారంభానికి చర్యలు తీసుకోలేదు అన్నట్టు మనం చెప్తూ ఉన్నాం. ప్రభుత్వానికి నివేదించాం. అప్రసక్తంగా ఉన్న వంతెనల దుస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాం. మిగిలిన పనులకు సంబంధించిన డిపిఆర్ను నివేదిస్తున్నానని పంచాయతీరాజ్ ఏఈ రుక్మిణి నాయుడు చెప్తూ ఉన్నారు. ఇది బొబ్బిలి నియోజకవర్గంలోని ఇందేసి ఇక్కడ బాడంగి మండలంలో, ఇక్కడ బాడంగి మండలం గొల్లాది వద్దామని, ఇక్కడ కోటశిర్లం దుప్పలపూడవని, తెర్ల మండలం కుసుమూరు జనార్దన వలస, అలాగే రామభద్రాపురంలోని పాతరాగ కొత్తరాగ, ఇవన్నీ కూడా చాలా వరకు గత ప్రభుత్వంలో అయితే మాత్రము ఇవన్నీ శంకుస్థాపనలు అయితే మాత్రం జరిగాయి. కోట్ల రూపాయలు నిధులైతే వచ్చాయి. కానీ ముందరకు వచ్చి పూర్తి చేసే వైనం అయితే ఎక్కడ కూడా కనుమరుగైపోయింది. దీంతో మళ్ళీ వర్షాకాలం వచ్చిందంటే చినుకు పడితే దినదిన గండమైనట్టుగా ఈ గ్రామాల్లో చిన్నపిల్లలు అందరూ కూడాను పక్క గ్రామాలకు వెళ్ళాలంటే మాత్రము అందులో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఇప్పటికే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బేబీ నాయన అయితే మాత్రం అసెంబ్లీలో సర్కారు దృష్టికి అయితే తీసుకెళ్ళడం జరిగింది. వీటిని మమ్మల్ని సారథి గట్టించేవారు ఎవరు అంటూ ఇక్కడ ప్రజలైతే వాపోతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి విజయనగరంలో ప్రధాన అంశం ఒకసారి చూద్దాం. కాయకు సంఖ్య నాణ్యతకు మంచి. ప్రస్తుతం మామిడి కోతకు వస్తుంది. ఈ దశలో వాటిని తెగుళ్ళు పక్షుల నుంచి కాపాడేందుకు రైతులు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాయలకు కాగితపు సంచులు పెడుతూ రక్షణ కల్పిస్తూ ఉన్నారు. జొన్న వలస సారికి సమీపంలోని ఓ రైతు తన 2 ఎకరాల మామిడి తోటలో ఇలా పెద్ద ఎత్తున సంచులు కట్టారు. దీనివల్ల కాయ నాణ్యత బాగుంటుందని ఇక్కడ చెప్తూ ఉన్నాం. అయితే చేతికి వచ్చే పంటకైతే మాత్రము కాపాడుకోవాల్సింది కాబట్టి రైతు అయితే మాత్రము పూర్తిగా ప్రతి కాయ కూడా ఇక్కడ సంచులు కట్టి వీటి యొక్క ఇక్కడ ప్రయోగాలు కూడా ఇక్కడ చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే విజయనగరంలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. ఇక సిఫార్సు కుదరదు, బదిలీలకు చట్టంతో అర్హులకు మాత్రమే న్యాయం. ఉపాధ్యాయ బదిలీలకు ప్రభుత్వం ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చింది. రాజకీయ సిఫార్సులకు అడ్డుకట్ట వేసి సాధారణ ఉపాధ్యాయులకు న్యాయం జరిగేలా చూడాలనేది దీని ఉద్దేశం. గతంలో స్థాన చలనాలకు ఆన్లైన్ విధానాన్ని కూడా తెదేపా ప్రభుత్వమే తీసుకొచ్చింది. గత ప్రభుత్వ హయాంలో సిఫార్సులకే పెద్దపీట వేశారు. ఒక ఏడాదిలో బదిలీలు నిర్వహించిన తర్వాత మళ్ళీ షెడ్యూల్ వచ్చే వరకు ఎలాంటి కదలిక ఉండకూడదు. కానీ ఎప్పటికప్పుడే తమ ఇష్టానుసారంగా స్థానచలనాలు కల్పించేవారు. ఉమ్మడి జిల్లాలో 2021-23 సంవత్సరాల్లో 5,439 మందికి కౌన్సిలింగ్ ఆధారంగా బదిలీలు జరిగాయి. ఇందులో 100కు పైగా సిఫార్సుతో వచ్చిన వారే. 2023లో ప్రత్యేకంగా 5 విడతల్లో 91 మందికి స్థానచలనం కల్పించారు. ఇందులో 70 మంది మాత్రమే వారి ప్రదేశాలకు వెళ్ళేవారు. ఎన్నికల కోడ్కు 2 రోజుల ముందే 21 మందిని బదిలీ చేశారు. కూటమి ప్రభుత్వం వాటిని రద్దు చేసింది. హేతుబద్ధీకరణ ప్రభావితంతో ఏర్పడిన ఖాళీలను బ్లాక్ చేయడంతో చాలామంది దూర ప్రాంతాలకు వెళ్ళవలసి ఉంటుంది. ఆ ఖాళీల్లో కొందరు సిఫార్సులు చేశారు. ఈ రెగ్యులర్ వారికి మాత్రమే ఇబ్బందులు తప్పడం లేదు అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. ఇక్కడైతే మాత్రము ఇక్కడ సిఫార్సులు ఉండదు. ఇక్కడ ప్రజాప్రతినిధుల చుట్టూ తిరగవలసిన అవసరం లేదు. ఇక్కడ ఖచ్చితంగా ఆన్లైన్ విధానాన్ని మాత్రము కూటమి ప్రభుత్వం తీసుకువచ్చింది. కాబట్టి ఇక్కడ ఏ యొక్క ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి మీరు సిఫార్సు తెస్తే మాత్రం కుదరదు అన్నట్టుగా ఇక్కడ విజయనగరంలోని ప్రధాన అంశం మనం చూసాం. అలాగే విజయనగరంలోని రాజా ప్రధాన అంశం ఒకసారి చూద్దాం. ఆస్తి పన్నుకు మరో అవకాశం, ఈ నెలాఖరుకు వరకు వడ్డీ రాయితీ. రాజాం పట్టణాల్లో ఆస్తి పన్ను బకాయిదారులకు ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది. వడ్డీపై రాయితీ గడువు మార్చి నెలాఖరుతో ముగియడంతో చాలామంది వినియోగించుకోలేకపోయారు. దాంతో గడువు పెంచి ఈ నెలాఖరు వరకు అవకాశం ఇచ్చింది. ఏక మొత్తంలో వడ్డీతో సహా అసలు చెల్లించిన వారు వడ్డీలో 50% రాయితీ పొందొచ్చు. ఆ రెండు జిల్లాల్లో కూడా ఇంకా వసూలు కావాల్సి ఉంది అన్నట్టుగా ఇక్కడ మనం చెప్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క ఆస్తి పన్ను గురించి మరో అవకాశం అయితే రాజ్యంలో అయితే పట్టణాల్లో అయితే మాత్రం ఆస్తి పన్ను గురించి పొడిగించినట్లుగా మనకు తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.